భానుడి భగభగలకు ఉత్తరాది అగ్నిగుండమైంది. ఢిల్లీ, రాజస్థాన్లో అత్యధికంగా యాభై డిగ్రీల పైనే ఉష్ణోగ్రతలే నమోదవుతున్నాయి. దేశంలో ఐదేళ్ల తర్వాత ఈ స్థాయి ఉష్ణోగ్రతలు నమోదు కావటం హాట్ టాపిక్గా మారింది. ఉత్తరాది ఎఫెక్ట్ తెలంగాణపైన ఉంటుందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. రాజస్థాన్ వైపు నుంచి వచ్చే వేడి గాలుల వల్ల తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రత ఎక్కువగా నమోదవుతుందని చెప్తున్నారు. ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రత అధికంగా నమోదవుతుంది. మంచిర్యాల, కొమరం భీం, నిజామాబాద్ జిల్లాల్లో కూడా అధిక ఉష్ణోగ్రతలు ఉండవచ్చని చెప్పారు. దక్షిణ మధ్య తెలంగాణలో సాధారణ ఉష్ణోగ్రతలు ఉన్నా ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. అయితే జూన్ ఐదు తర్వాత వాతావరణం కొంత చల్లబడవచ్చని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జూన్ రెండు వరకు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు అధికారులు. రుతుపవనాలు కేరళను తాకిన వారం రోజుల తర్వాత తెలంగాణలోకి ప్రవేశిస్తాయి. జూన్ ఐదు నుండి పదో తేదీలో రుతుపవనాలు తెలంగాణలో ప్రవేశిస్తాయి. జూన్లో వర్షపాతం సాధారణంగా నమోదవుతుంది. జూలై, ఆగస్టుల్లో అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. మరిన్ని వివరాలు వాతావరణ శాఖ అధికారిని శ్రావణి అందిస్తారు.
తెలంగాణ వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. గత మూడు రోజులుగా చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా పగటిపూట ఉష్ణోగ్రత ఎక్కువగా నమోదవుతుంది. ఉష్ణోగ్రతకు సంబంధించి వాతావరణ శాఖ అధికారి శ్రావణిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. మేడం, గత మూడు రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ఎండలు దంచి కొడుతున్నాయి. దాంతోపాటు పగటి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటంతో పాటు ఉక్కపోత కూడా ఎక్కువగా ఉంది. దానికి కారణం ఏమిటి?
దాదాపుగా మనకి తుఫాను రెమల్ తుఫాను తీరం దాటిన తర్వాత నుంచి కొద్దిగా మనకి విండ్స్ అనేవి కొద్దిగా దిశ మారడం అయితే జరిగింది. దాదాపుగా ఉత్తర తెలంగాణ జిల్లాలన్నింటిలో చూసుకున్నట్లయితే నార్త్ వెస్టర్లీ విండ్ వస్తూ ఉండడం వల్ల మనకి ఇప్పుడు ప్రస్తుతానికి భారతదేశం మొత్తం మీదుగా రాజస్థాన్ పరిసర ప్రాంతాల్లో కూడా ఇంకా హీట్ వేవ్ కండిషన్స్ కొనసాగుతూ ఉండడం వల్ల అక్కడి నుంచి వచ్చే వేడి గాలుల వల్ల గత మూడు రోజులుగా తెలంగాణ రాష్ట్రం మీద కూడా కొద్దిగా ప్రభావం చూపిస్తూ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి అక్కడక్కడ నలభై డిగ్రీల పైన నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో గత ఇరవై నాలుగు గంటల్లో చూసుకున్నట్లయితే నలభై నాలుగు డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే మంచిర్యాల, కొమరంభీం, నిజామాబాద్ జిల్లాలో కూడా నలభై డిగ్రీల కంటే పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. దానికి చూడగా దక్షిణ మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో చూసుకున్నట్లయితే మనకి కొద్దిగా బే ఆఫ్ బెంగాల్ నుంచి కూడా మాయిశ్చర్తో విండ్స్ వస్తూ ఉండడం వల్ల ఈ ప్రదేశాల్లో సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పటికీ కొద్దిగా ఉక్కపోత వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ ఇటువంటి వాతావరణం మనకి వచ్చే రెండు ఒక రోజు రెండు రోజులు ఉండే అవకాశం ఉంది. తర్వాత కొద్ది కొద్దిగా ఈ దాదాపుగా మనకి ఈ రోజు ఆల్రెడీ కే కేరళని ఋతుపవనాలు తాకడం అయితే జరిగింది. దీని యొక్క ప్రభావం వల్ల పూర్తిగా మనకి గాలి దిశ అనేది మారి పూర్తిగా నైరుతి దిశ నుంచి గాలి వీచే అవకాశం అయితే కనిపిస్తుంది.
మేడం, నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో ఎప్పుడు ప్రవేశిస్తాయి?
దాదాపుగా కేరళను దాటిన తర్వాత మనకి వారం రోజులకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మనకి ముప్పైవ తేదీన కేరళని తాకడం ద్వారా దాదాపుగా ఐదు నుంచి పదవ తేదీలో మనకి మొత్తానికి ఋతుపవనాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఐదవ తేదీ నుంచి పదవ తేదీ లోపులోనే వచ్చే అవకాశం అయితే ఉంది.
మేడం, ఈ స్థాయిలో ఎండలు ఇంకా ఎన్ని రోజులు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది మేడం?
మరొక రెండు రోజులు ఉండే అవకాశం ఉంది. ఎల్లుండి నుంచి మనకి వర్షపాత సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాష్ట్రం మొత్తం మీదుగా చాలా చోట్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
మేడం, ఈ సంవత్సరం వర్షపాతం ఏ విధంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఈసారి జూన్ నెలలో సాధారణ వర్షపాతం నమోదైనప్పటికీ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మనకు సాధారణ కంటే అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ సంవత్సరం మాత్రం జూన్ నెలలో అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీహరితో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.